Nagnath గారు, Most unpredictable, most self centered, highly jealous.
Yeah. Okay, okay,
నేను ఏ రాశి వారి గురించి మాట్లాడుతున్నానో తెలుసా?
మీ రాశి?
కాదు సార్, వృశ్చిక రాశి.
ఓకే
అన్ప్రెడిక్టబుల్ అని చెప్పేసి నేను చాలా పుస్తకాలు చదివాను.
ఓకే.
సో ఇలా రాయడం వెనుక వాళ్ళ పర్సనాలిటీ కానీ సోషల్ పర్సనాలిటీ కానీ ఎట్లా ఉంటుంది? తర్వాత రాబోయే సూర్యగ్రహణం రోజున వీళ్ళకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
Most unpredictable, most jealousy and most self centered.
Self centered.
So already వృశ్చిక రాశి వాళ్ళు బీభత్సంగా నా మీద వార్ చేస్తున్నారని మన ఛానల్ వాళ్ళు చెప్పారు. సో వృశ్చిక రాశి వాళ్ళతో ఈయనకి ఏదైనా శత్రుత్వం అన్నా ఉండాలి, లేదా వృశ్చిక రాశి వాళ్ళ మీద ఎప్పుడు నెగిటివ్గా చెప్తాడు ఈయన. వృశ్చిక రాశి వాళ్ళకి ఒకసారి భాగస్వామి అంటే లైఫ్ పార్ట్నర్ అన్న వృశ్చిక రాశి అయి ఉండాలి. సో అక్కడ ఏం చేయలేక టీవీ ఛానళ్ళు వచ్చి వృశ్చిక రాశిని తిడుతున్నారు అని కూడా కొంతమంది విమర్శ చేశారని మన వాళ్ళు చెప్పారు. మీరేమో most self centered, jealousy and ఇంకేమన్నారు, అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
సో వీళ్ళలో మోస్ట్ అన్ప్రెడిక్టబుల్ ఎందుకు మీరు అన్నారు కదా, వాళ్ళని మీరు వాళ్ళకి వాళ్ళని బ్లేమ్ చేశారు ఏంటంటే why they are unpredictable, ఎందుకు వాళ్ళు ఊహలకు అందకుండా ఎందుకు ఉంటారు, జెలసీ ఎందుకు వాళ్ళకి అసూయ ఉంటుంది, ఈ అసూయ యొక్క కాన్సిక్వెన్సెస్ ఏమై ఉండొచ్చు, కేయాటిక్ అంటే వీళ్ళు చాలా డేంజరసా, వీళ్ళ అసూయ అన్నది ఒక వివాదాస్పదము, లేకపోతే అవతల వాళ్ళ జీవితాలు నాశనం చేసేలా ఉంటాయా. ఇంకోటి most self centered, who is not self centered today? ఇవాళ ప్రపంచంలో ఎవడు స్వార్థపరుడు కానివాడు ఎవరున్నారు చెప్పండి? Everybody self centered.
Yes.
So అయితే <clears throat> ముఖ్యంగా ఈ గ్రహణం, ముఖ్యంగా మనం సూర్యగ్రహణం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ముందుగా ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే మనం we are talking about the pride and egos of individual, how the pride and ego explained in astrology. అంటే ఒక మనిషి జీవితంలో ఒక ప్రైడ్ అంటే గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటి, ఆ గర్వంగా ఫీల్ అయిన తర్వాత దాంట్లో గుర్తింపబడి దాంట్లో నుంచి ఒక అహంకారాన్ని పెంచుకుంటాడు. ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ప్రతి మనిషిలో ఆ సక్సెస్నే వాళ్ళు మాట్లాడతారు, సక్సెస్నే క్యారీ చేస్తారు. ప్రతి ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సక్సెస్ గురించే మాట్లాడాలి, ఆ సక్సెస్ ఏరియాలోనే వాళ్ళని ఇంటర్ప్రిటేషన్ చేయాలనుకుంటారు.
ఓకే.
అదేంటది? That's called ego.
Okay.
You are identified with your own popularity or name and success.
Okay.
Okay, that is what is ego. Ego అంటే అహంకారం కాదు, గుర్తింపబడడం. దేని వల్ల? మీ తెలివితేటల వల్ల కావచ్చు, మీ శరీరం వల్ల కావచ్చు.
ఓకే.
సో జ్యోతిష శాస్త్రంలో రవి మన యొక్క <clears throat> జీవం, మనిషికి జీవాన్ని ఇచ్చేది రవిగ్రహం, మనసునిచ్చేది చంద్రగ్రహం.
అవును. అవును.
సో ఈ రవి ఎప్పుడైతే మనిషికి ఒక రూపము, ఒక స్ట్రక్చర్, ఒక రూపంతో పాటు ఒక మంచి ముఖ కవళికలు ఇవన్నీ ఇస్తాడు.
ఒక ఐడెంటిటీ ఏంటి? మీరు అనే ఒక వ్యక్తి ఐడెంటిటీ అన్నది జస్ట్ భౌతికంగా ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో జస్ట్ ఫిజికల్ ఐడెంటిటీ ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి. ఫిజికల్ ఐడెంటిటీ నుంచి మనం నెక్స్ట్ లెవెల్కి ఎక్కడికి వెళ్తాము? ఒక సైకలాజికల్ ఐడెంటిటీకి వెళ్తాం. ఈ సైకలాజికల్ ఐడెంటిటీలోనే మీరు చెప్పిన ఈ మూడు క్వాలిటీస్ వస్తాయి.
అవును.
ఈ వృశ్చిక రాశి వాళ్ళు గమనించాలి ఫస్ట్.
ఓకే.
నన్ను తిట్టుకుంటున్నారు కదా, నేను ఎంత రీసెర్చ్ చేశానన్నది నా అనాలిసిస్లో మీకు తెలిసిపోతుంది.
అవును.
ఇప్పుడు మీకు మీరేమో స్వార్థం ఉంది వాళ్ళకి, వాళ్ళు ఊహకందకుండా ఉంటారు. రెండోది వాళ్ళు ఎవరు కూడా ఎవరి మాట వినరు అనే కోణంలో చెప్పారు.
అవును.
సో ఫిజికల్ ఐడెంటిటీ అన్నది ఏంటంటే, నేను అందంగా ఉన్నాను, నేను బాగా ఉన్నాను, వేరే వాళ్ళకంటే బాగున్నాను, మోస్ట్ హ్యాండ్సమ్, ఇట్లా మనం రకరకాలుగా కేటగరైజ్ చేసుకుంటాం. మనకి మనం ఎలా ఉన్నా చేసుకుంటాం.
అవును.
ఎందుకు అంటే అది ఒక ఆత్మరక్షణ వలయం, డిఫెన్సివ్గా. సో ఈ ఫిజికల్ ఐడెంటిటీ అన్నది ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు ఎంత కన్సిడర్ చేస్తారు?
Okay.
What is the importance of having a good physique, even for women and men, good structure for women.
Okay.
వీళ్ళు దీన్ని ఎంత సీరియస్గా తీసుకుంటారు, ఎంత స్ట్రాంగ్గా తీసుకుంటారంటే దీన్ని వాళ్ళు డెఫినెట్లీ 40% తీసుకుంటారు.
ఓకే.
సో చాలామంది వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి శారీరక వ్యాయామం కానీ, దారుఢ్యం కానీ ఇవి మెయింటైన్ చేసేటువంటి లక్షణాలు ఉంటాయి. So you have so much of love for your body and structure and looks. But 60 to 70% వీళ్ళకి ఏముంటుంది, వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని జయించాలి, ఎదుటి వాళ్ళకంటే గొప్పగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. అది తప్పు కాదు, ఎందుకంటే అలా లేకపోతే కాంపిటీషన్ ఉండదు. సో వీళ్ళు ప్రపంచంలో ఎవరితోనైనా కాంపిటీషన్ ఫీల్ అవుతారు. అది బిజినెస్లో కావచ్చు, స్పోర్ట్స్లో, అకాడమిక్, ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ they always feel competition. So నేను ఎక్కువగా ఉండాలి, నేను అంతకంటే ముందు ఉండాలి, ఎవరినైనా నేను ఛేదించి ముందుకు వెళ్ళిపోయి నాకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలి అనేటువంటి తాపత్రయం అనేది వాళ్ళ ఇంటెలిజెన్స్లో ఒక భాగం అది.
ఓకే. ఓకే.
సో కాంపిటేటివ్నెస్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు ఏముంటుంది, ఫస్ట్ ఒక ప్రొడక్టివ్ జెలసీ ఉంటుంది. ఇప్పుడు మన ఇద్దరము అథ్లెటిక్స్లో ఉన్నాం, మన ఇద్దరం ఫ్రెండ్లీగా ఎంత ఉన్నా కానీ ఉరికేటప్పుడు ఏం చేస్తాం, మ్యారథాన్లో ఉరికేటప్పుడు లేదా 100 మీటర్స్లో ఉరికేటప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ ఉంటామా?
నేనంటే నేను.
నేనంటే నేను. ఇది వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకు వాళ్ళకి అసూయ కలిగిస్తుంది, ఎందుకు వాళ్ళు అసూయపరులాగా ఎందుకు ముద్రించబడ్డారు అంటే because they always feel competitiveness. అది ఎవరితోని సంబంధం లేకపోయినా వాళ్ళు సైకలాజికల్గా అనుభవించుకుంటారు. ఎందుకంటే they want to be the number one, they want to break all the history.
yes. Yes.
అర్థమైందా? ఇప్పుడు సచిన్ టెండూల్కర్ రికార్డు బ్రేక్ చేసింది ఎవరు? 100 సెంచరీస్ విరాట్ కోహ్లీ. అవునా? విరాట్ కోహ్లీ జలసీతో చేశాడా, కాంపిటేటివ్ స్పిరిట్తో చేశాడా, కంపారిజన్లో చేశాడా, అనవసరం. But he has achieved, he has conquered, అంటే హిస్టరీని బ్రేక్ చేశాడు.
yes.
ఓకే, సో ఇక్కడ ఏమైపోతుంది, మీకు ఆ కంపారిజన్ నేను కూడా చేయాలి నా తాపత్రయం అవి ఉన్నా కానీ, సో అక్కడ ఏమవుతుంది, మీకు తెలియకుండానే మీలో ఒక పోటీతత్వం వస్తుంది. పోటీతత్వం ఉన్న ప్రతి ఒక్కడికి అసూయ లేదు అంటే నేను అస్సలు నమ్మను.
ఖచ్చితంగా ఉంటుంది.
ఈవెన్ భగవంతుడికి కూడా పోటీతత్వం పెడితే భగవంతుడు కూడా అసూయ పడతాడు. అందులో వృశ్చిక రాశి వాళ్ళు అసూయ పడడం తప్పేముంది? వాళ్ళు అసూయ పడడం అన్నది నెగిటివ్ ఆస్పెక్ట్ ఎప్పుడవుతుందంటే పక్కనోడు బాగుపడితే ఓర్వలేకపోతే.
అకారణంగా అంటే ప్రొడక్టివ్లెస్నెస్. అంటే ఇద్దరు డాక్టర్స్ ఒక క్లినిక్ పెడతారు ఒకటే ఏరియాలో, ఇద్దరు పోల్చుకుంటారు లేదా, నా క్లినిక్ బాగా నడుస్తుందా వాళ్ళది నడుస్తుందా, that is a productive jealous.
అవును. Okay.
ఒక డాక్టర్ ఒక లాయర్ ఇద్దరు ప్రాక్టీస్ చేసేటప్పుడు లాయర్ డాక్టర్తో కానీ డాక్టర్ లాయర్తో పోల్చుకున్నాడు అనుకోండి, that is not a productive jealous. ఫీల్డే వేరు అసలు, అవునా, వాళ్ళ ఫీల్డ్ వేరు, వాళ్ళ ప్రొఫెషనల్ ఎథిక్స్ వేరే ఉంటాయి.
అవును. అవును.
సో ఇది మనం జెలసీ గురించి మాట్లాడేసాము, కాంపిటేటివ్నెస్ గురించి మాట్లాడాము. అన్ప్రెడిక్టబుల్, ఈ unpredictable is very important point for వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ అన్ప్రెడిక్టబిలిటీ ఏరియాని పట్టుకోవాలి వాళ్ళు.
ఓకే.
ఎందుకు అన్ప్రెడిక్టబుల్ ఉంటారు? ఇప్పుడు మీ దగ్గరకు నేను వచ్చాను, మీరు ఒక అస్ట్రాలజర్ అనుకోండి, లేదా ఒక లాయర్ అనుకోండి, లేదా ఒక డాక్టర్ అనుకోండి, మీరు నాకు నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తారు. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? నేను చెప్పింది చెప్పినట్టు విని ఇంటికి వెళ్ళి ఫాలో అవుతారు అనుకుంటారు. కానీ వీళ్ళకి దారిలోనే వీళ్ళ కొత్త ఆలోచన వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఆ ఆలోచన కనెక్ట్ అవుతారు. అంటే వీళ్ళు ఎవరినైనా గుడ్డిగా ఒబీడియంట్గా ఫాలో అవుతారా?
Follow car.
Car. Follow కాకపోవడం అనేది ఏంటి వాళ్ళకి బై బర్త్ ఇన్స్టింక్ట్ అది. దేన్నైనా వాళ్ళు తిరస్కరించడం, దాన్ని డినైల్ మెకానిజం అంటారు. దేన్నైనా వాళ్ళు తిరస్కరిస్తారు. కాబట్టి వీళ్ళలో ఏం కనిపిస్తుంది మీ లక్షణం, వీళ్ళలో ఒక లక్షణం ఏం కనిపిస్తుంది అంటే, ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా ఎంత గొప్ప అచీవ్మెంట్ అయినా వీళ్ళు ఫాల్ట్ ఫైండింగ్ చేస్తారు.
ఓకే.
అంటే దాంట్లో ఇంకా ఏదో చేస్తే బాగుంటుంది అంటారు తప్ప దాన్ని యాజ్ it ఈస్గా పొగడరు. కానీ మీ వెనక వెళ్ళి పొగుడతారు. ఇది ఎవరు తెలియదు. మిమ్మల్ని ముందర పొగడరు సార్, కానీ మీ వెనక ఎవరన్నా మిమ్మల్ని తిట్టారనుకోండి, వాళ్ళతో యుద్ధానికి దిగుతారు. ఓకే, So అర్థం ఏంటి?
Got.
They are not the people you expect just be obedient like కర్కాటక రాశి, కన్యా రాశి. వీళ్ళు మీరు ఏదైనా చెప్పారనుకోండి, ఈవెన్ మిథున రాశి వాళ్ళు కూడా మీరు ఏదైనా చెప్పారంటే వాడు ఒబీడియంట్గా ఫాలో అవుతారు.
Okay. Okay.
వృశ్చిక రాశి లక్షణం ఏంటంటే దేన్నైనా కానీ వాళ్ళు తిరస్కరించడం, వాళ్ళ సొంత ఆలోచనను ముందు పెట్టడం.
Okay.
దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు లైఫ్లో చెడ్డ పేరు, వైఫల్యాలు వీళ్ళ జీవితంలో సర్వసాధారణం.
Okay.
Okay, సర్వసాధారణం ఏంటి? వీళ్ళు చెడ్డ పేరు వచ్చినా తీసుకుంటారు కుటుంబంలో, సమాజంలో, మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు వాళ్ళ పర్ఫార్మెన్స్తో. సో ఒక చెడ్డ పేరు తీసుకుంటారు. రెండోది ఏంటి? స్ట్రాంగ్గా వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా కానీ ఆ కాంపిటేటివ్నెస్ని తీసుకురావడం వల్ల వీళ్ళు ఎప్పటికి కూడా అందరికంటే ముందు ఉండాలి, ముందుండాలన్న తాపత్రయంలో వీళ్ళు ఒకటి మర్చిపోతారు. ఇది వీళ్ళు చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే మర్చిపోయేది ఏంటంటే వీళ్ళకన్నా తక్కువ స్థాయి వాళ్ళని వీళ్ళు ఎంటర్టైన్ చేస్తారు.
ఓకే.
ఇది బుక్స్లో మీకు కనపడదు, ఇది నేను అనుభవంతో చెప్తున్నాను, రీసెర్చ్ చేసి చెప్తున్నాను. వీళ్ళకన్నా తక్కువ స్థాయి సమాజాన్ని, తక్కువ స్థాయి ఐక్యూ ఉన్న వాళ్ళని వీళ్ళు ఎక్కువగా వీళ్ళ చుట్టూ ఉంచుకుంటారు. ఎందుకంటే they always want to be the leader for their domain or a surrounding or a circle.
Okay.
వీళ్ళకన్నా ఎవరైనా డామినేటింగ్ ఉన్నారు, వీళ్ళకన్నా ఎవరైనా ఎక్కువగా తెలివితేటలు ఉన్నాయి, ఐక్యూ ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళని గౌరవిస్తారు, జలసి ఫీల్ కాదు, గౌరవిస్తారు.
ఓకే.
కానీ వాళ్ళు రెగ్యులర్ కలుస్తారా?
కాదు.
ఎందుకు అంటే వీళ్ళకి నేను చెప్పాను కదా, ఆ కాంపిటేటివ్నెస్ వల్ల ఏమవుతుందంటే ఆ discrimination of inferiority and superiority అనేది వాళ్ళకి ఆటోమేటిక్ వస్తుంది. ఇది వీళ్ళు గమనించాలి.
Okay. Okay.
నువ్వు ఎప్పుడైతే అవతల వాళ్ళ ముందు తక్కువ అనుకుంటున్నావో, నిన్ను అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నావు, నీ పర్ఫార్మెన్స్ని నువ్వే అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఎక్కడో అక్కడ నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి, ఒకళ్ళ దగ్గర నేను ఒబీడియంట్గా ఉన్నాను, నేను కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవాలి, స్కిల్స్ నేర్చుకోవాలి అనేటువంటి ఒక సరెండర్నెస్ వీళ్ళకి ఉండదు.
Okay.
మీరు 10 మంది వృశ్చిక రాశి వాళ్ళని చూసుకోండి, 10 మంది అట్లనే ఉంటారు. ఒక కోచ్కి ఒక మొత్తం గ్రూప్లో 12 రాసుల వాళ్ళు ఒక స్టూడెంట్స్ ఉంటే అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, వాళ్ళ క్రమశిక్షణలో పెట్టడం ఎవరికైనా కోచ్కి ఉందంటే అది వృశ్చిక రాశి వాళ్ళతో ఉంటుంది.
Okay.
కానీ అందరికంటే టాప్ పర్ఫార్మర్లో టాప్ 3లో వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. ఎందుకు? వాళ్ళు వాళ్ళ స్టైల్లో దేనిని అడాప్ట్ చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఓన్ స్టైల్లో దాన్ని సైకలాజికల్గా తీసుకుంటారు, వాళ్ళ ఓన్ స్టైల్లో పర్ఫామ్ చేస్తారు.
ఓకే.
ఇది వాళ్ళకి ఉండేటువంటి హైలీ ఇండివిజువాలిటీ. ఈ ఇండివిజువాలిటీని మీరు ఏమన్నారు ఇందాక? మోస్ట్ అన్ప్రెడిక్టబిలిటీ అన్నారు. సో ఇన్ని డౌట్స్ అన్ని క్లియర్ చేసేసాను మీకు.
అవును.
ముఖ్యంగా గ్రహణం గురించి మనం మాట్లాడుతున్నాం, సూర్యగ్రహణం గురించి.
అవును.
కాబట్టి సూర్యగ్రహణ కాలం ఒకటే కాకుండా దానికి బిఫోర్ ఆఫ్టర్, నేనైతే వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహణంతో సంబంధం లేకుండానే ఒక సలహా ఇస్తాను. వాళ్ళు సలహా ఇచ్చినా తీసుకుంటారో లేదు, కానీ చాలామంది ఏమంటారంటే సలహా ఇవ్వండి సార్, కన్స్ట్రక్టివ్గా చెప్పండి సార్, ఇంకా లోతుగా చెప్పండి, మేము ఫాలో అవుతామని కూడా అంటున్నారని అంటున్నారు.
అవును. అవును. కామెంట్లలో పెడుతున్నారు చాలామంది.
సో వృశ్చిక రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళని వాళ్ళే ఫస్ట్ అండర్ ఎస్టిమేట్ చేసుకుంటారు. వాళ్ళని వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకునే వాళ్ళలో రెండు రాశులు ఉంటాయి. ఒకటి తుల, రెండోది వృశ్చికం. అంటే అందుకే చెప్తారు వృశ్చిక రాశి వాళ్ళు హనుమంతుడితో సమానం అని. హనుమంతుడికి శ్రీరాములు వారు చెప్పే వరకు కూడా తన యొక్క ఆత్మబలం ఏంటో తనకు తెలియదు, అవునా?
తెలియదు. అవును.
సో వృశ్చిక రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎప్పుడు కూడా సొసైటీలో గుర్తింపు కావాలి, కుటుంబంలో గుర్తింపు కావాలి అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక ఆకాంక్ష వాళ్ళకు ఉంటుంది చూడండి.
అవును.
దీనివల్ల ఏం చేస్తారంటే వాళ్ళందరితోని కూడా కలిసి చెడ్డ పేరు రాకుండా ఎలా ఉండాలి, ఎలా బతకాలి అన్నదానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు.
ఓకే.
ఈ ప్రాసెస్లో చాలా సందర్భాలు వాళ్ళు చెడ్డ పేరును కూడా తీసేసుకుంటారు.
అవును.
మరి అలాంటప్పుడు నీ మెంటల్ ప్రిపరేషన్ ఏముండాలి? ఫస్ట్ థింగ్, నువ్వు కాంపిటేటివ్ ఫీల్ అయినా లేకపోతే నువ్వు ఒకవేళ జలసి ఎందుకు ఫీల్ అవుతున్నావు అని కూర్చొని ఆలోచించడం కంటే you have to believe in yourself. You are the best performer, you are the best person to give your best at tough situations.
అవును.
ఒక కష్టకాలాన్ని ఎలా ఎదుర్కోవాలంటే వృశ్చిక రాశి.
ఓకే.
ఎదుటి వాళ్ళ కష్టం వచ్చినప్పుడు ఆఖరి వరకు నిలబడాలి అంటే వృశ్చిక రాశి వాళ్ళు.
Okay.
మిమ్మల్ని అందరు రాశులు వదిలేస్తారేమో, మీకు మీద ఒక ఎలిగేషన్ వచ్చింది, మీకు చెడ్డ పేరు వచ్చింది, సమాజం అంతా మిమ్మల్ని వదిలేసింది, అప్పుడు మీ పక్కన నిలబడేవాడు ఒక వృశ్చిక రాశి వాడే.
Okay.
ఇది నేను నా క్లోజ్ ఫ్రెండ్స్లో, నేను బెస్ట్ ఫ్రెండ్స్లో నేను చూసింది ఏంటంటే they will never give up. వాళ్ళు దేన్ని కూడా తొందరగా వదిలేయరు, తొందరగా కనెక్ట్ కూడా car.
Okay.
They take lot of time.
Okay.
So ఇన్ని గొప్ప లక్షణాలను వీళ్ళు ఎందుకు గ్రహణకాలంకి వచ్చేటప్పటికి ఆ ఒక్క పర్టికులర్ టైంలోనే వాళ్ళకి ఎందుకు సజెషన్ కాదు రెగ్యులర్గా అంటే, ఎందుకంటే it is a regular phenomenon. వీళ్ళ ఇన్స్టింక్టివ్ నేచర్ అన్నది వీళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళు అనుభవంతో నేర్చుకొని, వాళ్ళ ఓన్ స్కిల్తో నేర్చుకొని, వాళ్ళ ఓన్ అబ్జర్వేషన్లో వచ్చే మార్పుల్ని వాళ్ళు ఎక్కువగా పట్టించుకోవడం కన్నా ఈ social identity, family identity, popularity, సక్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వీళ్ళు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వీళ్ళందరూ దూరం అయిపోతారు. ఎందుకు దూరం అయిపోతారు అంటే రీజన్ ఇదే, వీళ్ళు చేతలతో కన్నా మనుషుల్ని మాటలతోనే దూరం చేసుకుంటారు. ఇవే గుర్తుపెట్టుకో. They create enemies because of their words, not because of their actions. Their actions most of the times are golden, their words most of the times are poisonous. ఎందుకు అంటే వాళ్ళకి లోపల ఒక గ్రడ్జ్ ఉంటుంది, గ్రడ్జ్ బటన్ అంటారు. వీళ్ళకి ఎవరైనా హర్ట్ చేసినా ఏమైనా చేసినా కానీ ఆ బటన్ నొక్కుతారు. సో బటన్ నొక్కినప్పుడు ఆటోమేటిక్గా ఏమైపోతుంది, మాటలతో యుద్ధము లేదా అవతల వాళ్ళని కోసినట్టు మాట్లాడతారు. సో దీనివల్ల వీళ్ళు ఏం కోల్పోతారు అన్నది వీళ్ళకి కేవలం గ్రహణ కాలంలో మాత్రమే కాదు, గ్రహణంకి ముందు రోజు కానీ ఆఖరి రోజు కానీ నేను ఇచ్చే సజెషన్ కాదు కానీ, but it is eternal, it is a life time. ఇది వీళ్ళు ఫాలో అయితే ముఖ్యంగా గ్రహణ కాలం టైంలో కూడా వీళ్ళని అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే ప్రకృతిలోనే మార్పు వస్తుంది, అవునా కదా? ఇప్పుడు ఒక స్ట్రైట్ యాక్సిస్లోకి మూడు ఆబ్జెక్ట్స్ వస్తున్నప్పుడు భూమి ఇంత గురుత్వాకర్షణ శక్తికి ప్రభావితమవుతున్నప్పుడు అందులో నువ్వు కూడా ఒక భాగమే భూమి మీద. ఇక్కడ పాక్షిక సూర్యగ్రహణం అనుకుంటున్నారు తప్ప భూమి అన్నది ఒక బాల్ లాగా తీసుకోండి, లేదా ఒక తిరుపతి లడ్డు లాగా తీసుకోండి. ఓకే, ఇక్కడ పాక్షికంగా ఉంది, న్యూజిలాండ్లో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది అంటున్నారు. ఒక తిరుపతి లడ్డు అనుకోండి, ఒక తిరుపతి లడ్డు పైన ఒక టేస్ట్ కింద ఒక టేస్ట్ ఉంటుందా?
ఉండదు.
చెప్పండి.
ఉండదు.
ఒక క్రికెట్ గురించి ఎగ్జామ్ చెప్తున్నాను. క్రికెట్ బాల్ ఉంది, క్రికెట్ బాల్ని మీరు ఇట్లా బ్యాట్తో కొట్టినప్పుడు ఈ ఏరియా మాత్రమే బాల్ బ్యాట్కి తగిలినప్పుడు మిగతా ఏరియా బాల్ వైబ్రేషన్ కాదా?
అవుతుంది.
జస్ట్ కామన్ సెన్స్తో చెప్పండి. ఇప్పుడు బాల్కి ఒకవైపు దెబ్బ తగిలినప్పుడు ఆ ఒక్క ఏరియానే నీకు వైబ్రేట్ అవుతుందా? The entire ball will be vibrated. మీరు తిరుపతి లడ్డు పైన తిన్నా కింద తిన్నా ఒకటే టేస్ట్ ఉంటుంది. So we have to understand ప్రకృతి మనకి ఏం చెప్తుందంటే గురుత్వాకర్షణ శక్తిని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ప్రకృతిలోనే మార్పు వచ్చినప్పుడు ప్రకృతి కూడా కొన్ని కొన్ని నియమ నిబంధనల మధ్యలో ఉంటుంది. ఒక స్ట్రైట్ యాక్సిస్లోకి ప్రతిరోజు రాదు కదా, అది గ్రహణాలుగా ఏర్పడేది అప్పుడు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. సో మనిషిలో కూడా చాలా మార్పు వస్తుంది, మనిషి ఐడెంటిటీలో మనం మార్పు చేసుకోవాలి. And we are talking about especially the identities and egos and pride. ఇది ఎందుకు? సూర్యగ్రహణం కాబట్టి. అదే చంద్రగ్రహణం అనుకోండి, మన భావోద్వేగాల గురించి మాట్లాడేవాడు. సూర్యగ్రహణం ఏంటి? సూర్యుడు అనేవాడు ప్రకాశవంతంగా జీవితంలో నిలబడడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఆయనే అధిపతి కాబట్టి మనలో కూడా కొన్ని మార్పుల్ని మనము క్రియేట్ చేసుకోవాలి తప్ప ఎవరో వచ్చి క్రియేట్ చేయరు. కాబట్టి చిన్న సలహా, వృశ్చిక రాశి వాళ్ళు పాటించినా పాటించకపోయినా గ్రహణ కాలంలో వాళ్ళకి ఇచ్చేటువంటి సూచన.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.